దాదాపు ముప్పై ఐదేళ్ల తర్వాత పిచ్చుకలంక టూరిజం ప్రాజెక్టు మళ్లీ తెరమీదకొచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజంపై దృష్టి సారించింది. టూరిజం మంత్రి కందుల దుర్గేష్ నేతృత్వంలో ఒబెరాయ్ ప్రతినిధుల బృందం పిచ్చుకలంకలో పర్యటించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి శ్రీరామమూర్తి అందిస్తారు.
గోదావరి తీరాన ధవళేశ్వరం బ్యారేజీ ఆనుకుని ఉన్న పిచ్చుకలంక దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర మనం చూసినట్లయితే ఈ పిచ్చుకలంక అనేది యాభై ఆరు వేల యాభై ఆరు ఎకరాల్లో విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అయితే మొత్తం చుట్టుపక్కల ఈ లంకలన్నీ కలిపితే దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ పిచ్చుకలంక ఉన్న పరిస్థితి. అయితే ఆ ప్రస్తుతం ఈ పిచ్చుకలంకని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ సంకల్పం అయితే ఇప్పటి వరకు నెరవేరలేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ పిచ్చుకలంక టూరిజం కేంద్రంగా అభివృద్ధి చేద్దామన్న ఒక ప్రణాళిక ఏదైతే ఉందో అది కేవలం పైలికే పరిమితమైందని చెప్పొచ్చు. ప్రతిసారి కూడా ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు టూరిజం శాఖ తరపున ఈ పిచ్చిలంక అభివృద్ధి చేసే అంశమే ప్రధానంగా చర్చకు వస్తూ ఉంటుంది. అయితే రాజమండ్రిలో అతి సమీపంలో ఉన్న ఈ పిచ్చుకలంక టూ లంకని అభివృద్ధి చేసినట్లయితే చాలా మంది పర్యాటకుల్ని ఆకర్షించే అవకాశం ఇక్కడ చాలా మెండుగా ఉంది. దాదాపుగా ధవళేశ్వరం బ్యారేజీలో మొదట కానాలోనే దీన్ని ఆనుకుని ఈ పిచ్చుకలంక ఉంది. అయితే ఆ భౌగోళిక స్వరూపం అయితే ఇక్కడ కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి ఈ పిచ్చుకలంక ఉంది. దీంతో ఇక్కడ గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ పిచ్చుకలంకని అభివృద్ధి చేసే అంశం మీద పెద్ద చర్చ జరిగింది. దీని ఒక కార్యరూపం తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత కూడా అనేక దఫాలుగా ఇక్కడ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న ఉండగా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఒకసారి ఇక్కడ శంకుస్థాపన కూడా చేశారు. ఇక్కడ రక్షణాభివృద్ధి కోసం పిచ్చుకలంక అని చెప్పి ఒక శంకుస్థాపన కూడా కార్యక్రమం జరిగింది. అయితే గత ప్రభుత్వాలు చూసినట్లయితే ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా మళ్ళీ పిచ్చుకలంకని అభివృద్ధి చేస్తామని రెండు వేల పదిహేనులో ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆ తర్వాత అవి కూడా కొన్ని సంవత్సరాలు ముందుకు వచ్చాయి, అవి కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. అయితే మళ్ళీ తిరిగి ఇరవై ఇరవైలో ఇరవై ఇరవై ఒకటిలో జగన్ ప్రభుత్వంలో కూడా క్యాబినెట్లోనే ఒక తీర్మానం చేశారు. రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ పిచ్చుకలంకని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తున్నాం, ప్రైవేటు భాగస్వామ్యంతో అని చెప్పి కూడా ఒక ప్రకటన చేశారు. అది కూడా అటకెక్కింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం టీడీపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వం కలిసి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు రెండు నెలలు గడుస్తుంది. టూరిజం శాఖ మంత్రిగా ఈ ప్రాంతానికి చెందిన కందుల దుర్గేష్ కూడా ఇక్కడ మంత్రిగా ఉన్న పరిస్థితి. అయితే ఈ పిచ్చుకలంకని ఈసారి ఎలాగైనా సరే రిసార్ట్స్ నిర్మించి పర్యాటక కేంద్రంగా ఇక్కడ ఒక వాటర్ స్పోర్ట్స్, అలాగే బోట్ షికారు, రిసార్ట్స్. అయితే తాజాగా రాష్ట్రంలో మూడు చోట్ల ఇక్కడ విశాఖ, తిరుపతి, గండికోట ప్రాంతంలో మూడు రిసార్ట్స్ నిర్మించడానికి ప్రముఖ హోటల్స్ సంస్థ ఒబెరాయ్ ముందుకొచ్చింది. దీంతో అదే సమయంలో మదనపల్లిలో ఆర్సీల్స్లో, అలాగే ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ పిచ్చుకలంకలో ఇక్కడ రిసార్ట్స్ నిర్మాణానికి కూడా ఒబెరాయ్ సంస్థని ముందుకు రావాలని చెప్పేసి మంత్రి కందుల దుర్గేష్ కోరడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ ఇదే ధవళేశ్వరం బ్యారేజీలో ఇదే పిచ్చిలంక ప్రాంతంలో ఈ ఒబెరాయ్ సంస్థకు సంబంధించిన ఐదుగురు ప్రతినిధుల బృందం వచ్చి ఈరోజు పరిశీలించింది. ఈ పరిశీలనలో మంత్రి కందుల దుర్గేష్ మొత్తం ఈ ప్రాంతంలో ఏ విధంగా టూరిజం అభివృద్ధి చెందుతుంది, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆధ్యాత్మిక టూరిజం అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంతర్వేది నుంచి ఇటు మారేడుమిల్లి వరకు, అలాగే ఓ పైలాండ్ నుంచి ఇటు పిచ్చుకలంక వరకు కూడా మొత్తం ఆధ్యాత్మిక కేంద్రాలను కలుపుకుని ఒక టూరిజం కేంద్రంగా రిసార్ట్స్ కింద దీన్ని అభివృద్ధి చేసినట్లయితే చాలా బాగుంటుందని చెప్పేసి కూడా. అయితే ముప్పై ఐదు ఏళ్ల కళ ఈరోజు ఒక దశకు చేరుకుందని చెప్పొచ్చు. ఈ ఒబెరాయ్ సంస్థ ఆ ప్రతినిధులు వచ్చి ఇక్కడ పరిశీలించడంతో, అంటే చుట్టూ గోదావరి ఉంటుంది, ఈ దీవికి చుట్టూ గోదావరి ఉంటుంది, ఒక ద్వీపంలో ఉంటుంది. అలాగే బ్యారేజ్ మీదకి వెళ్ళే ప్రధాన రహదారి దీనికి ప్రధాన మార్గం. అటు పశ్చిమ గోదావరి, ఇటు తూర్పు గోదావరి మధ్యలో ఈ ఐలాండ్ ఉంది. దీనికి ఆనుకుని కూడా ఒక రెండు మూడు ఐలాండ్స్ కూడా ఉన్నాయి. వచ్చే పుష్కరాలకి రెండు వేల ఇరవై ఏడుకి పుష్కరాలు ఇక్కడ గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. ఆ సమయానికి ఇక్కడ ఒక రిసార్ట్స్ పనులు కనుక ప్రారంభమైతే ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రంగా ఇది అభివృద్ధి చెందడానికి బాగుంటుందని చెప్పి కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు ఒబెరాయ్ బృందానికి సూచించిన పరిస్థితి. ఇది తాజాగా పిచ్చుకలంక మీద పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే అంశంలో ఈ రోజు జరిగిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో Sriramurthy, Prime nine News, Rajahmundry, Dhavaleswaram barrage, Pichukalanka నుంచి.